మన ప్రభువైన యేసుక్రీస్తు ఘననామములో బేతేల్ సువార్త శ్రోతలకు నా హృదయపూర్వకమైన శుభములను వందనములను తెలియచేస్తూ ఉన్నానండి. ఈ దినము ప్రభు ఆరాధన చేసే దినం కాబట్టి మనము మన మందిరాలకు వెళ్ళి ఆయన ఆరాధించి, ఆయన సేవించి, ఆయన్ని ఘనపరచబద్ధులమై ఉన్నామండి. కాబట్టి ఈ దినాన్ని మన ప్రభువుని జ్ఞాపకము చేసుకొనుటకై ఒక లేఖన భాగాన భాగములోంచి కొన్ని మాటలు మనం తీసుకుందాము. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగు నుండి మనము కొన్ని మాటలు చదువుకుందాం. ఆ గడియ వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపోస్తలులను పంక్తిని కూర్చుండిరి. అప్పుడైన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలనని మిక్కిలి ఆశపడితిని. అది దేవుని రాజ్యములో నెరవేరు వరకు ఇక ఎన్నడూను దాన్ని భుజింపనని మీతో చెప్పుచున్నానని వారితో చెప్పి, ఆ గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకొని మీలో పంచుకొనుడి. ఇక మీదట దేవుని రాజ్యము వచ్చు వరకు నేను ద్రాక్షారసము త్రాగనని మీతో చెప్పుచున్నాననెను. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తం వలనైన క్రొత్త నిబంధన. చదువబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. మన ప్రభు ఇంకను శ్రమ పడక మునుపు శ్రమ పడక మునుపు పస్కాను భుజిస్తూ ఆశ తీర్చుకున్నారు. ఆ సమయంలో ప్రభు వారికి జ్ఞాపకం చేస్తున్నారు, నేను దేవుని రాజ్యము నెరవేరు వరకు ఎన్నడూ దానిని భుజింపనని చెప్తూ ఆ దినాన్ని అది చేసి చూపించినారు. ప్రియులారా, ఇప్పుడు మనతో ఆయన ఉన్నారు, మనం ఆయనతో రొట్టు విరుస్తున్నామన్న భావం ఉంది. కాబట్టి ఇప్పుడు ఆత్మ సంబంధంగా మనము ఆయన సొత్తై ఉన్నాం, ఆయన యాజకులమై ఉన్నాం, ఆయన రాజులమై ఉన్నాం, ఆయన పనివారమై ఉన్నాం. కాబట్టి ప్రభు మనము ఇంకా పుట్టక మునిపే, ఆయన శ్రమ పడక మునిపే సిలువ ఎక్కి మన కొరకు తన శరీరాన్ని తన రక్తాన్ని చిందించి మనం ఆరాధించుటకు, జ్ఞాపకం చేసుకొనుటకు, మనం అందులో వచ్చి క్షేమంగా ఉండుటకై ఈ ప్రభురాత్రి భోజనాన్ని జ్ఞాపకం చేసుకునే ప్రత్యేకమైన కూడికను మనకు ఆయన అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి ఈ కూడికలో ఆయనే మహిమపరచబడాలి, ఆయనే ఘనపరచబడాలి. ప్రభువుకే మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. మహాగణుడైన తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ కుమారుడైన యేసు ప్రభువుని మా కొరకై బలిగాను అర్పణగాను అప్పగించినావు. మా నా దోషములు ఆయన మీద మోపినావు. ఆయన శ్రమ పడక మునిపే నేను ఈ రీతిగా శ్రమ పడతానని చెప్పి తన శిష్యులు ఎదుట కార్యరూపాన్ని చేసినారు. మా కొరకై శ్రమ పడినారు. మా కొరకై మీ యొద్ద మీ కుడిపార్శ్వమున కూర్చుండి విజ్ఞాపన చేస్తున్నారు. కనుక నీ కుమారుడు మా కొరకు అర్పించిన శరీరాన్ని బట్టి పరమందున్న తండ్రి నిన్ను మేము ఘనపరుస్తూ ఉన్నాం. మా కొరకు చిందించిన రక్తాన్ని బట్టి మా తండ్రి నిన్ను మహిమపరుస్తూ ఉన్నాం. గొప్ప దేవుడు నైనా, ఎవరు మా కొరకు త్యాగము చేయలేదు, ఎవరు మమ్మల్ని విమోచించలేదు. గనుక ఆరాధనకు పాత్రుడవు, స్తుతులకు యోగ్యుడవు. మా స్తుతి ఆరాధన, మా అర్పణలు అంగీకరించండి. మహిమ ఘనత ప్రభావములను మీకు చెల్లించుకుంటూ ఆరాధన చేయుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు ఖచ్చితంగా ఆరాధనలో పాల్గొనండి, మందిరాలకు వెళ్ళండి. అందరికీ వందనాలండి. మీ సేవకుడు కృష్ణ కేఫా.